Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గాజు గ్లాస్ విషయంలో ఆ గందరగోళం అయితే ఇంకా కంటిన్యూ అవుతూనే వస్తుంది సార్. మరి నిన్న హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. మరి దీన్ని సవాల్ చేస్తూ వర్లరామయ్య గారు కూడా కోర్టుకు ఎక్కారు. మరి ఆయన ఎందుకు కోర్టుకు వెళ్ళారు? మరి ఏం జరగచ్చు అంటారు సార్ అక్కడ?
యా, అది మూడు రోజుల నుంచి డ్రామా నడుస్తుంది హైకోర్టులో. ఫస్ట్ ఏమో ఇది ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తుంది, ఒక రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఈ రెండు చోట్ల మాత్రమే జనసేనకి ఇస్తాము, మిగతా చోట్ల అది కామన్ సింబల్గా ఉంటుంది, ఎవరైనా తీసుకోవచ్చు అని చెప్పి దాదాపు ఒక నలభై యాభై మందికి అడిగిన వాళ్ళకి ఇచ్చేసింది.
ఓకే.
అయితే దాని మీద శివశంకర్రావు అని జనసేన సెక్రటరీ ఆయన కోర్టుకు వెళ్ళారు. వాళ్ళ అడ్వకేట్ రవిప్రసాద్ వాదించారు. సో దానికి సమాధానంగా ఈసీ తరపు నుంచి కూడా ఒక అఫిడవిట్ వేశారు. ఆ అఫిడవిట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, మేము అది వీళ్ళది రికగ్నైజ్డ్ పార్టీ కాదు కాబట్టి జనసేన రికగ్నైజ్డ్ పార్టీకి మాత్రమే ఎక్స్క్లూజివ్గా సింబల్ కేటాయిస్తాము, అదర్వైజ్ ఎవరు అడిగినప్పుడు వాళ్ళకి ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తారో ఆ నియోజకవర్గాలకు మాత్రమే అలాట్ చేయడం జరుగుతుంది. ఇది జనరల్గా రూల్ బుక్ సింబల్కి సంబంధించిన రూల్ బుక్లో నుంచే మేము ఫాలో అయినాము అనేది వాళ్ళు చెప్పారు. దాంతో మంచిదే కదా, వాళ్ళు పోటీ చేస్తున్న చోట మీకేం ఇబ్బంది లేదు కదా అంటే ఈ శివశంకర్రావు కానీ రవిప్రసాద్ కానీ సాటిస్ఫై అయ్యారు. సరే అయిపోయింది. వా ఇక్కడ మళ్ళీ తర్వాత ఏంటంటే నిజానికి జనసేనకి కాదు ఇది ఇబ్బంది, కూటమికి ఇబ్బంది. దాంతో మళ్ళీ వర్లరామయ్య నిన్న ఒక బ్యాచ్ని తీసుకొని పోయి కలిశారు. కలిస్తే వాళ్ళ మధ్య చిన్న గందరగోళం జరిగినట్టుగా తెలుస్తుంది. అదేంటంటే వర్లరామయ్య ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తుంది కాబట్టి ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాల పరిధిలో ఉండే ఎంపీలకు కూడా ఇవ్వద్దండి, అంటే ఆ ఎంపీ నియోజకవర్గాల్లో కూడా ఇవ్వకండి, అట్లాంటిదేదో ఒక ఆర్గ్యుమెంటు ఆయన చేశాడు. దానికి ఈసీ ఒప్పుకోలేదు. అట్లెట్లా ఉంటుంది, వాళ్ళు అసెంబ్లీలో చేస్తున్నారు కాబట్టి అసెంబ్లీ వరకు ఇవ్వము, ఆ అసెంబ్లీని పరిధిని లెక్కేసి ఎంపీ లెక్కేసి ఆ ఎంపీ ఉండే పరిధిలో ఉండే అసెంబ్లీలకి ఇవ్వకూడదంటే ఎట్లాగా అనేది వాళ్ళు మాట్లాడారు. సో ఫైనల్గా మరి అది ఏమి లెక్క తేల్చారో కానీ రామయ్య చెప్తుండేది ఏమంటే అరవై రెండు అసెంబ్లీకి ఇప్పుడు ఇవ్వాల్సి ఉంది, అంటే జనసేనకి ఆపాల్సి ఉంది, అరవై రెండు చోట్ల ఇస్తూ ఉన్నారు. అట్లాగే ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా ఇస్తూ ఉన్నారు. ఈ రెండు కూడా ఇవ్వద్దండి అంటే ఒక మాటలో చెప్పాలంటే సింపుల్గా రాష్ట్రం అంతా ఇవ్వద్దని అడగచ్చు వీళ్ళు.
మళ్ళీ ఈ రకరకాల ఫిట్టింగులు పెడుతున్నట్టుగా కనబడుతుంది. అంటే దీన్ని కోర్టుల్లో మ్యాక్సిమం లాగుదామని ట్రై చేస్తున్నట్టుగా ఉంది తెలుగుదేశం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది ఖచ్చితంగా. కూటమికైతే సింబల్ వేరే వాళ్ళకి ఇస్తే మాత్రం కూటమికి ఇబ్బంది. కానీ మరి ఎలక్షన్ కమిషన్ని కూడా మనం ఏం అనలేము. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఇవ్వకపోతే రేపొద్దున అడిగినోడు నాది ఫ్రీ సింబల్లో ఉంది నాకు ఎందుకు ఇవ్వలేదని వాళ్ళు కూడా కోర్టుకు వెళ్తారు కదా. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ నుంచి కూడా ఉంటుంది కదా. కాకపోతే ఏంటంటే అది పెరగేటరీ, అంటే మూడు మూడు అడగచ్చు, మూడిట్లో ఒకటి వాళ్ళకి శాంక్షన్ చేయొచ్చు, ఖచ్చితంగా ఇదే చేయాలనేం లేదు. సో ఆ రకంగా ఎలక్షన్ కమిషన్ ఆపచ్చు. మేబీ రూల్ బుక్ను మేము ఫాలో అవుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. సో వీళ్ళు వదిలేట్లేరు తెలుగుదేశం వాళ్ళు ముఖ్యంగా. ఎందుకంటే ఏ చిన్న విషయాన్ని వదిలే పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో లేదు. ఎందుకంటే బాగా టైట్గా ఉంది కాబట్టి ఇద్దరి మధ్య చిన్న విషయం కూడా పెద్దగానే ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మంగళగిరిలో సుబ్రహ్మణ్యం అని ఆయనకి ఇచ్చారు గ్లాసు. ఇప్పుడు అక్కడ ఒక వెయ్యి ఓట్లు పడ్డాయి ఆయనకి సుబ్రహ్మణ్యంకి, జనసేన ఓట్లు. ఆ మేరకి లోకేష్కి ఇబ్బందే కదా. ఆల్రెడీ నిన్న పొడవు చూస్తాను, ఒక జ్యోతిష్యుడు చెప్తున్నాడు రెండు వేల ఓట్ల తేడాతో లోకేష్ ఓడిపోతాడని చెప్తున్నాడు. మరి ఆ రెండు వేలు ఇలా పోయినా కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అందువల్ల సింబల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఎక్కువ మంది చదువుకోని వాళ్ళు చాలామంది ఉంటారు. దాదాపు నలభై పర్సెంట్ ఓటర్లలో చదువుకోని వాళ్ళు ఉండే అవకాశం ఉంది. సో వాళ్ళు అంటే పేరుకి వాళ్ళు సంతకం చేయొచ్చేమో, ఆలు కాకాలు రావచ్చేమో, కానీ చదివి అర్థం చేసుకునే స్థాయి వాళ్ళకు ఉండకపోవచ్చు పేర్లు. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఆ మధ్య ఒక స్కూల్ ఒక ముప్పై స్కూళ్ళల్లో సర్వే చేస్తే ఒక ఎన్జిఓ తరఫున ఐదో క్లాస్ పిల్లలకి గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదవడం రాయడం రావట్లేదు. పేరుకి వాడు చదువుకున్నట్టేగా ఐదో క్లాస్ అంటే, కానీ వాడు చదవలేకుండా ఉన్నాడు, రాయలేకుండా ఉన్నాడు. సో అది పరిస్థితి మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో. మనం ఏంటంటే అక్షరాస్యతలో ఎక్కువ చూపించాలని అందరినీ చేర్చేస్తాం, కానీ వాళ్ళందరికీ చదవడం రాయడం అర్థం చేసుకోవడం అనేది రాదు. అంటే స్ట్రిక్ట్ సెన్స్లో లిటరసీ అనేది ఇంకా ఘోరంగా ఉంది ఇండియాలో. కానీ మనం ఏంటంటే బ్రాడ్గా దాన్ని అకౌంట్లోకి వేసేయాలి కాబట్టి అందరిని వేసేస్తుంటాం. అలాగా ఇప్పుడు వీళ్ళకి అవన్నీ తెలుసు కాబట్టి వీళ్ళకి ఇంత టెన్షన్. ఎందుకంటే గుర్తు చూసేస్తారు. సో గాజు గుర్తు ఉందనుకుంటే జనసేన వాళ్ళందరూ గాజు గుర్తుకు వేయాలి కదా అని వేసే అవకాశం ఉంది. అప్పటికీ దీన్ని విస్తృతంగా జనాలు తీసుకెళ్తున్నారు గుర్తులను కూడా. కానీ గాజు గుర్తు కూడా విపరీతంగా పాపులర్ అయింది కాబట్టి ఆ గుర్తుకేసే అవకాశం కూడా ఉందన్నమాట. సో అందుకని ఇప్పుడు వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎందుకంటే టైట్గా ఉంది కాబట్టి. జనసేనకి ఇదేమీ ఇబ్బంది కాదు, జనసేన చోట జనసేనకే ఉంటుంది, కూటమికే ఇబ్బంది. తెలుగుదేశంలో ఆల్రెడీ ఏంటంటే తెలుగుదేశంలో ఒక ఆరు మంది, తర్వాత మొత్తంగా కూటమిలో కలుపుకుంటే పదహారు మంది రెబల్స్ ఉన్నారు. ఆ రెబల్స్కి కూడా ఈ గుర్తు వచ్చింది, అది ఇంకా ఇబ్బంది. ఎందుకంటే రెబల్స్ ఈ గుర్తును ఉపయోగించుకొని ఈ గుర్తుకేయండి అని ప్రచారం చేస్తారు. లేదా లోపాయికారిగా మనకి జనసేన గుర్తు జనసేన కూడా ఇక్కడ మనకి సపోర్ట్ చేస్తుందని కూడా ప్రచారం చేయొచ్చు. సో మామూలుగానే జనసేన ఓట్లు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అవుతాయా, తెలుగుదేశం ఓట్లు జనసేనకి ట్రాన్స్ఫర్ అవుతాయన్న ఒక భయాందోళన అయితే ఉన్నాయి కూటమిలో. ఎందుకంటే చాలా చోట్ల అఫీషియల్గా రెబల్స్ లేరు, కానీ పేరుకి క్యాండిడేట్ పక్కన ఉన్నట్టే ఉంటున్నారు, కానీ వాళ్ళు ఓడించాలని ప్లాన్ చేస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అధికారికంగా పదహారు మంది రెబల్స్ ఉంటే అనధికారికంగా ఇంకొక ఇరవై ముప్పై మంది పనిచేస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశంలో కూడా చాలామందికి అక్కడ ఇన్ఛార్జీలకు కావచ్చు, వాళ్ళు ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి ఇవ్వకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకి చాలామందికి ఇచ్చారు. ఇంకొన్ని చోట్లేమో బీజేపీకి లేదా జనసేనకి ఇచ్చారు. అక్కడ ఆయా నియోజకవర్గాల్లో బలంగా ఎప్పటి నుంచో పనిచేస్తున్న తెలుగుదేశం కార్యకర్తలు లేదా నాయకులు వాళ్ళు టికెట్లు ఆశించిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు పైకి వాళ్ళ నాయకులు ఒకవేళ టికెట్ రాకపోయినా పైకి వాళ్ళ నాయకులు కలిసి ఉన్నప్పటికి కూడా కేడర్ మాత్రం యాంటీగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ పిఠాపురంలోనే చూసుకుంటే వర్మ అనుచరులు అప్పట్లో ఏ స్థాయిలో నిరసన బూతులు బండబూతులు తిట్టింది వీడియోలంతా మనం చూసాం. సో వాళ్ళలో ఒక్కసారిగా మార్పు వచ్చేది కదా సినిమాటిక్గా, ఖచ్చితంగా వాళ్ళు నిరాశలకు గురవుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఒకసారి ఇక్కడ గెలిచాడంటే మళ్ళీ ఇక్కడే టెస్ట్ వేసుకుంటాడు పిఠాపురంలో, పిఠాపురంలో పీఠం వేసుకుంటాడు, మళ్ళీ మనకి ఇబ్బంది. సో అందుకని ఇప్పుడు ఓడిస్తే మళ్ళీ వర్మకి వచ్చే అవకాశం ఉంది అన్న అభిప్రాయం కూడా కార్యకర్తల్లో ఉండే అవకాశం ఉంది. ఇలాగ చాలా చోట్ల ఉండి ఫర్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు రఘురామకృష్ణరాజుకి అక్కడ ఇవ్వడం చాలామంది తెలుగుదేశం వాళ్ళకి ఇష్టం లేదు. ఆల్రెడీ శివరామరాజు బ్యాచ్ ఓపెన్గానే ఉన్నారు, రామరాజు బ్యాచ్ మాత్రం అండర్ కరెంట్గా పనిచేస్తున్నారు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న చోట ఖచ్చితంగా సింబల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఈరోజు కోర్టు అంటే కోర్టు నిన్న ఈ పిటిషన్ కొట్టేసింది, పాత పిటిషన్ని, మళ్ళీ కావాలంటే ఫ్రెష్గా వేసుకోమనింది. అదే అంటే మనకి లీగల్ ప్రాసెస్ కూడా ఒక్కోసారి విచిత్రంగా ఉంటుంది. సో మళ్ళీ వేసుకోవడం అంటే మళ్ళీ అదే చర్చే కదా. సో మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం వేస్తారు ఈసారి. ఇప్పుడు తెలుగుదేశం వేస్తే ఆర్గ్యుమెంట్ ఎలా ఉండొచ్చు? సో మీకేంటి సంబంధం, అది మీ సింబల్ కాదు, మీకేంటి సంబంధం అని అడిగే అవకాశం కూడా ఉంది. కనీసం యువతల ఈసీ లాయర్ అడుగుతాడు కదా, వాళ్ళకేంటి సంబంధం తెలుగుదేశం. అందుకని మళ్ళీ ఇప్పుడు జనసేన కూడా ఇంప్లీడ్ కావాలి. సో ఈరోజు జనసేన కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. నాకు తెలిసి ఖచ్చితంగా జనసేన కూడా ఇంప్లీడ్ అవుతుంది. లేదంటే ఏమవుతుందంటే ఎవరో సింబల్ ఇవ్వద్దని నీకేంటి ప్రాబ్లం అడుగుతారు. వాళ్ళ సైకిల్ సింబల్ లాగా ఉంటే అడగచ్చు, అది కాదు కదా అన్నట్టు అడుగుతారు. బట్ వాళ్ళు మా కూటమి కాబట్టి మాకు ఎఫెక్ట్ అవుతామని చెప్పే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.
Okay sir, thank you so much.